రెండవ రాశి వృషభ రాశి గురించి కూడా తెలుసుకుందాం. గురుగారు, వృషభ రాశి గురించి ఈసారి డిసెంబర్ మాసంలో ఎలా ఉంటుంది? వీరికి కలిసి వచ్చే అవకాశం ఏమైనా ఉందా, లేకపోతే కష్టాలు కానీ నష్టాలు కానీ ఎలా ఉన్నాయంటారు?
ఖచ్చితంగా ఈ యొక్క డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అయితే కనుక అన్ని రకాల ఇబ్బందుల నుంచి బయటపడేందుకు ఒక అనుకువైనటువంటి సమయం అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక ప్రతి రాశికి కూడా కొన్ని కొన్ని మాసాలు అనేది కలిసి వస్తుంటుంది. దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ మాసం వృషభ రాశి వారికి అయితే అదృష్టం అని చెప్పొచ్చు. ముఖ్యంగా వీరికి ఏంటంటే కనుక ఫిబ్రవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, ఆగస్ట్ ఒకటి, దానితో పాటు ఈ యొక్క డిసెంబర్ మాసం ప్రతి రాశికి ఒక్కొక్క మాసం కలిసి వస్తుంది. దాంట్లో డిసెంబర్ మాసంలో వృషభ రాశి వారికి అత్యద్భుతంగా కలిసి వచ్చే మాసం అని చెప్పొచ్చు. దీనితో తగ్గట్టుగా వారికి నరఘోష నరదిష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఎదిగేటువంటి సమయం ఉన్నప్పుడు ఖచ్చితంగా వీరికి నరఘోష నరదిష్టి కూడా ఎక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి ఆ విధమైనటువంటి పరిహారాలు కూడా వీరు చేసుకుంటూ ఉండాలి. దాంతోపాటు హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, చేతబడి, అలానే బాగలముఖి, భానుమతి, యక్షిని, అలానే స్పిరిట్ లాంటి క్రియలు కూడా వీరి మీద జరిగేటువంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరిని అందరూ కలుపుకుపోయేటువంటి తత్వం ఉంటుంది. వీరిలో ప్రతి ఒక్కరి చేత కూడా బిజినెస్ కానీ ప్రతి ఒక్కరి చేత కూడా ఏదైనా జాబ్ కానీ ఇప్పించేసి వారి నుంచి అన్న వనరులు ఎలా సృష్టించబడతాయని వాటి ఆలోచిస్తారు. కాబట్టి ఆ విధమైనటువంటి పరిహారాలు ఉంటాయి. కాబట్టి వీరికిను వీరు ఏదైనా ఎదగాలి అనుకుంటే కనుక ఇండస్ట్రీ లాంటివి స్థాపిస్తారు. ఇనుము, ఇటుక, ఇసుక లాంటివి రియల్ ఎస్టేట్ రంగాలు అయితే వీరు స్థాపించేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేయాలనుకున్న వారు ఈ డిసెంబర్ పదిహేను తారీఖు తర్వాత మొదలు పెట్టవచ్చు. అలాంటి అంటుకుంటారు అందరూ, మూటమి ఉంది కదా, ఈ మూడు మాసాల మోటమి ఉంది కదా అని చెప్పి మూడు మూడు మాసాల మోటమి వరకు ఆగాలి అంటే ఫిబ్రవరి పంతొమ్మిది వరకు ఆగాలి. లేదు మధ్యలో మొదలు పెట్టుకోవాలంటే కనుక పదిహేనో తారీఖు డిసెంబర్ నుంచి మొదలు పెట్టుకోవచ్చు. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టుకోవాలని కొత్తగా అనుకుంటే కనుక వృషభ రాశి వారు. లేదు అనుకుంటే కనుక ఆ జనవరి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు వరకు ఆగుతానంటే రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఆగాలి. ఏది వీరికి పార్ట్నర్షిప్ వ్యాపారాలు అయితే పనికిరావు. రెండోది లవ్ ఫెయిల్యూర్ అయితే ఉన్నారు ఇప్పటి వరకును. వీరు ఏదైనా లవ్ సక్సెస్ కూడా అవ్వాలనుకుంటే కనుక డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున మొదలు పెట్టుకున్నట్టు కనుక వీరు లవ్ పాత లవ్వే ఉంటే అది కూడా సక్సెస్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేయొచ్చు. వీరికి రెండు వందల లాభం అనమాట. లవ్ సక్సెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందులో లవ్ సక్సెస్ అయ్యేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది డిసెంబర్ మాసం పద్దెనిమిదో తారీఖు తర్వాత ప్రపోజ్ చేస్తే. అంటే గురువుగారు చెప్పారు కదా ఇప్పుడు ప్రపోజ్ చేయకూడదు. ఆల్రెడీ లవ్ ఉంది అంటే వారిని ప్రపోజ్ చేస్తే కనుక సక్సెస్ అయ్యేటువంటి ఆలోచన అయితే ఉంటుంది.
అంటే మీరు అన్నట్టుగా మనసులో ఎప్పటి నుంచో వన్ సైడ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆప్షన్ ఉంటుంది, అంతేగాని సడన్గా మంచి రోజులు కాదని ఎవరిని పడితే వాళ్ళు చెప్పకూడదు.
అది అరేంజ్ ఇప్పుడు గురువుగారు చెప్పారని కాకుండా పాత లవ్ ఉంటే అది సక్సెస్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లవ్ ఇంతకుముందు బ్రేకప్ అయినా కూడా మళ్ళీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే కనుక మంచి కలిసి వస్తుంది. అదొకటి వృషభ రాశి వారికి అయితే అదృష్టం అని చెప్పొచ్చు. దీనికి తగ్గట్టుగా పరిహారాలు కొన్ని కూడా చేసుకుంటే వీరికి కొంతమేర అదృష్టం బాగుంటుందని చెప్పొచ్చు.
ఎలాంటి పరిహారాలు అంటారు?
అంటే ఏ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వారైనా సరే ఇప్పుడు ఏంటంటే అనేక రకాల రంగాల్లో ఉంటారు వృషభ రాశి వారు. ముఖ్యంగా వీరు ఇండస్ట్రీలు స్థాపించడం కానీ ఇండస్ట్రీలో మెయిన్ సీఈఓలుగా ఉండేటువంటి కొనసాగేటువంటి అదృష్టం వీరికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీరికి ఏంటంటే కనుక రాజకీయ రంగంలో, సినీ రంగంలో, అన్ని రంగాల్లో కూడా కొనసాగుతూ ఉంటారు వృషభ రాశి వారు. ఎందుకంటే అట్రాక్ట్ చేసే తత్వం వారిలో ఉంటుంది. అలాంటి దానికి తగ్గటువంటి పరిహారాలు వీరు చేసుకోవాలి. పరిహారాలు మీకు ఏంటంటే నవధాన్యాలు తీసుకుని వెళ్ళేసి నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఒక శనివారం రోజు చేస్తే సరిపోతుంది మాసం మొత్తంలోనూ.
నవగ్రహాల చుట్టూ తిరుగుతూ వాటిని వాటి మీద వేస్తూ ఉండాలి. అలా చేసినట్టయితే వీరికి అనూహ్యమైన అదృష్టం కలిసి వస్తుంది. దానికి దత్తాత్రేయ స్వామి వారి పఠనం అంటే మంత్ర పఠనం చేసుకొని ప్రతిరోజు కూడా స్నానం ఆచరించడం కానీ వాటర్ తాగడం కానీ చేసుకుంటున్నట్టయితే కనుక వీరికి అదృష్టం కూడా కలిసి వచ్చేదానికి ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఇంకా కావాలంటే కూడా ఆ సాయిబాబా ఆలయంలో అభిషేకం కానీ లేదా వినాయక స్వామి వారికి బె బెల్లము గరిక కానీ సమర్పించుకున్నట్టయితే ఏదైనా ఒక్కసారి చేస్తే చాలు, మాసం మొత్తం కూడా వీరికి కలిసి వస్తుంది. ఈ ఈ విధంగా పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు వృషభ రాశి వారు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు.